తెలుగు రాష్ట్రాల్లో అందరికీ సుపరిచితుడే అల్లు అర్జున్ అంటే. చాలామంది లైక్ చేస్తూ ఉంటారు, నోటర్ల అభిమానులు. ఎందుకంటే మెగా ఫ్యామిలీ నుంచి వచ్చారు కాబట్టి ఆయనకి మెగా అభిమానులు కూడా ఉంటారు. అయితే ఇక్కడ రాజకీయంగా ఇప్పటి వరకు కూడా ఏ మెగా కుటుంబంలో ఎవరిని అరెస్ట్ చేయలేదు. First time Allu Arjun arrest చేసి అది కూడా ఒక నైట్ అంతా జైల్లో ఉంచడం. అంతకు మించి రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు చాలా కీలకంగా మారాయి. ఎందుకు అంటే రేవంత్ రెడ్డి కోపం వచ్చిందా, రేవంత్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారా, అందుకే ఇష్యూ అంత పెద్దదయ్యి చివరికి ఆయన అరెస్ట్ చేసి జైల్లో పెట్టే వరకు వెళ్ళిందా అనేది. రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు చూస్తే సినీ నటుల గురించి అంటే పరోక్షంగా మాట్లాడారు ఒక రకంగా అల్లు అర్జున్ గురించి. సినిమా హీరోలు ఏమన్నా పాకిస్తాన్కి ఇండియాకి మధ్య యుద్ధం చేసి వచ్చారా బోర్డర్లో, వాళ్ళు ఏమన్నా వాళ్ళు సినిమా తీస్తారు, డబ్బులు సంపాదించుకుంటారు, ఇంటికి వెళ్తారు, అంతే అంతే తప్ప అక్కడ అంటే ఇక్కడ అల్లు అర్జున్ పేరు ఎత్తలేదు కానీ ఆయన మాట్లాడింది సినీ నటులు ఏమన్నా సైనికులా, ఏమైనా ఇండియా పాకిస్తాన్ సరిహద్దులు ఏమైనా యుద్ధం చేసి వచ్చారా అని చెప్పి ఆయన ఒక రకంగా పరోక్షంగా ఆయన ఉద్దేశించి మాట్లాడారు. వాళ్ళు డబ్బులు సంపాదించుకుంటారు, హాయిగా ఇంటికి వెళ్ళిపోతారు. వాళ్ళని చూడడానికి వచ్చిన వాళ్ళు ఇలా తొక్కిసలాట్లో మరణించడం, సంధ్యా థియేటర్ దగ్గర ఏదైతే జరిగిందో ఆ చనిపోయిన మహిళ రేవతి ఎవరైతే ఉన్నారో వాళ్ళ కుటుంబం గురించి వాళ్ళు అది మాట్లాడకుండా ఎందుకు అల్లు అర్జున్ అరెస్ట్ విషయం గురించి ఎందుకు మాట్లాడుతున్నారు అంటూ సీఎం రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ఆయన ఎజెండా ఆజ్ తక్ కార్యక్రమంలో పాల్గొన్న నేపథ్యంలో తన అభిప్రాయాన్ని పంచుకున్నాడు సినిమా హీరోలకు సంబంధించి అనేది. అది ఎక్కడ ఆయన అల్లు అర్జున్ పేరు వాడలేదు కానీ అదే ఒక తెర వెనక నడుస్తున్న ఒక చర్చ కూడా. సినిమా ఇండస్ట్రీ ఏదైనా సరే ఇంతకుముందు ఎవరు ముఖ్యమంత్రి ఉన్నా వాళ్ళని పలకరించడం సినిమా ఇండస్ట్రీ తరపున ఒక ప్రాధాన్యత ఇవ్వడం అంతా జరిగేది. కానీ రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత పెద్దగా పట్టించుకోవట్లేదు అనేది కూడా ఒకటి ఒక నానుడు ఉంది. రేవంత్ రెడ్డికి సినిమా ఇండస్ట్రీకి ఏమన్నా మధ్యన వివాదం ఉందా, ఇది కారణాలు ఏదైనా మొత్తానికి ఆయన ఈ తరహా వ్యాఖ్యలు చేయడం ఒక రకంగా అల్లు అర్జున్ అల్లు అర్జున్ ఉద్దేశించే వ్యాఖ్యలు చేశారని కారణాలు ఇంకా ఎవరికి నచ్చినాయి వాళ్ళు అయితే చూసుకోవచ్చు. కాకపోతే అక్కడ జరుగుతున్న స్టోరీ రేవంత్ రెడ్డి ఎందుకు ఇలా మాట్లాడారు ముఖ్యమంత్రి హోదాలు అనేది పెద్ద చర్చ.